నిర్మల్ జిల్లా ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన బాసర శ్రీ జ్ఞాన సరస్వతి క్షేత్రంలోని గోదావరి నది పరివాహక ప్రాంతంలో స్వచ్ఛత హీ హమరి షాన్ హై అంటూ బాసర యువకులు, గంగాపుత్రులు, అధికారులు, నాయకులు కదం తొక్కారు. ఈ సందర్భంగా బాసర దశరథ మహారాజా ఆశ్రమం సమీపంలోని గల గోదావరి నది గట్ల వద్ద పరివాహక ప్రాంతంలో పేరుకుపోయిన చెత్తను, అదేవిధంగా బాసర ఆలయ ప్రధాన పార్కింగ్, ప్రధాన రోడ్డుకు ఇరువైపులా ఉన్న ముళ్ల పొదలను తొలగించారు. ఈ కార్యక్రమంలో బాసర ఎస్ఐ గణేష్, డిప్యూటీ తహసీల్దార్ రామ్నాథ్ రాతో, ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు, స్థానిక మీడియా మిత్రులు పాల్గొన్నారు.
స్వచ్ఛ భారతి కార్యక్రమంలో బాసర గ్రామ ప్రజలు మరియు యువకులు పెద్ద ఎత్తున ఈ గోదావరి నది ఆ పరిశుభ్రానికి ముందుకు వచ్చినారు. వాళ్ళు వాళ్ళు స్వచ్ఛందంగా గత కొద్ది రోజుల నుండి ఈ మన బాసర గ్రామం లోపల ఈ శ- శుచి శుభ్రత శుభ్రత గురించి, తర్వాత స్వచ్ఛత స్వచ్ఛందంగా ఆ, యువకులు ముందుకొచ్చి ప- పనిచేస్తున్నారు. వీళ్ళందరికీ మా పోలీస్ తరపున కూడా అభినందనలు. ఇదే విధంగా ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయాలని చెప్పి మేము ఆ, వేడు కోరుకు కోరుకుంటున్నాము. ఇలాంటి కార్యక్రమంలో మా బాసర పోలీస్ తరపున కూడా.